ॐ श्री वास्तुदेवाय नमः।
గురవే నమః. మహావాస్తు ప్రేక్షకులకు నమస్కారం అండి. చాలామంది ఈ వీడియోలు చూస్తూ వాళ్ళ ఇంట్లో ఉన్న దోషాలు నివృత్తి చేసుకునేందుకు చాలామంది కామెంట్ పెడుతున్నారు. అలాగే ఫోన్లు చేసి కూడా వాళ్ళు సలహా తీసుకుంటున్నారు. చాలా సంతోషం. అలాగే మొన్న ఓ మిత్రుడు కామెంట్ చేశాడండి. అది ఏమంటే, ఈ కామెంట్ చేయడం వల్ల ప్రతి ఒక్కరికి ఒక్కొక్కగా అనుమానాలు ఉంటాయి, ఒక్కొక్క డౌట్స్ ఉంటాయి. వాళ్ళ ఇంట్లో ఏ ఏ వాస్తు దోషాలు ఉన్నాయి అది ఉంటాయి. కాబట్టి ఇలా కామెంట్ పెట్టడం వల్ల కూడా నేను ఖచ్చితంగా ఆ కామెంట్ని ఒక వీడియో రూపకంగా ప్రతి ఒక్కరికి ఇది తెలిసేలా నేను ఒక వీడియో రూపకంగా అందరికీ అందజేస్తాను. కాబట్టి మీకు ఏమైనా డౌట్ ఉన్నా కూడా ఖచ్చితంగా కామెంట్ పెట్టండి. దానికి ఖచ్చితంగా నేను బోర్డు పైన ఎక్స్ప్లెయిన్ చేసి రిప్లై ఇస్తాను. ఇప్పుడు ఆయన పెట్టిన కామెంట్ ఏమంటే, ఆ గురువు గారు అంటే మన ఇంటికి మూడు వైపులా ద్వారాలు ఉంటే బాగుంటుందా లేదా అని ఆయన కామెంట్ పెట్టాడు. దాని గురించి మనం ఈరోజు తెలుసుకుందాము. ఇది మన ఇల్లు ఇలా ఉందనుకుంటే ఇది తూర్పు, ఇది దక్షిణము, పడమర, ఉత్తరం. ఈ విధంగా మన ఇల్లు ఉంటుంది. ఇది ఎటువైపు రోడ్డు ఉన్నా, తూర్పే కాదు ఎటువైపు రోడ్డు ఉన్నా కూడా మనం ద్వారాలు ఎలా పెట్టాలి అనేది మనము ఆయన సందేహం ఏమంటే, ఇంటికి మూడు వైపులా ద్వారాలు ఉండవచ్చా అని దాని నుంచి ఏమైనా దోషం వస్తుందా అని అడిగాడు. ఇది చాలా మంచి ప్రశ్న అండి. ఇది ప్రతి ఒక్కరికి ఉపయోగపడుతుంది. మనము ఫస్ట్ తూర్పు ఫేసింగ్ తీసుకుందాము. ఇలా తూర్పు ఫేసింగ్ ఇల్లు అంటే దారి తూర్పున, మన ఇంటికి తూర్పున రోడ్డు ఉన్నప్పుడు మనం ఏ విధంగా చేయాలంటే ఇలా సింహద్వారాన్ని తూర్పుకు ఫస్ట్ పెట్టాలండి. ఒకటి ఇలా ఫస్ట్ మనము ఎటువైపు రోడ్డు ఉంటే అటువైపు మాత్రమే సింహద్వారం పెట్టుకోవాలి. ఇది 100% కరెక్ట్. నెక్స్ట్ వచ్చేసి ఇంకొక ద్వారం ఎక్కడ ఉండొచ్చు అంటే, ఒకవేళ ఇలా ఉత్తరంలో కూడా మనకి ప్లేస్ ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా తూర్పులో ఉత్తరంలో ఖచ్చితంగా ప్లేస్ వదులుతారు కాబట్టి ఇలా ఉత్తరానికి ఒక డోర్ పెట్టుకోండి. ఇది సెకండ్. ఇంకొకటి థర్డ్ వచ్చేసి ఎక్కడ పెట్టుకోవాలనేది చాలా మందికి ఇది సందేహం అండి. అంటే దక్షిణానికి పెట్టాలా పడమరకు పెట్టాలా అంటే, ఇక్కడ ఈ దక్షిణ పడమరలో పిశాచ స్థానాలని మనము తక్కువ స్థలం వదిలింటాం, అంటే 2 లేదా 3 ఫీట్ అలా వదిలింటాము. కాబట్టి ఇక్కడ ఎక్కడ పెట్టుకోవాలని చాలా మంది సందేహంగా ఉన్నారు. వీటిలో మనము ఈ రెండు వాక్యంలు కాకుండా ఈ మూడో ద్వారం వచ్చేసి ఇలా కిచెన్ లో పెట్టుకోవడం వల్ల, అంటే దక్షిణ ఆగ్నేయంలో ఉచ్చస్థానంలో ఇలా కిచెన్ లో డోర్ పెట్టుకోవడం వల్ల మన ఇంట్లో ఏమైనా పాత్రలు కడగడానికి ఏదన్నా మనకు ఇంటి పని మనిషి ఎవరైనా వస్తూ ఉంటారు. అలాగే మన ఎవరైనా సరే మిస్సెస్ ఎవరైనా సరే ఇలా సామాన్లు కడిగినప్పుడు ఇలా బయటికి వెళ్ళిపోవడానికని ఈ దక్షిణ ఆగ్నేయంలో డోర్ పెడుతున్నారు. ఇది చాలా మంచిదే. ఇది ఇలా పెట్టుకోండి, బాగుంటుంది. అలా కాకుండా లేదు మాకు ఇక్కడ అంటే పడమర వైపు ఇంకా కొంచెము ఖాళీ స్థలం ఎక్కువగా ఉందండి, మాకు ఇటు సైడ్ అంటే ఈ వాయువ్యంలో కానీ లేదా ఇక్కడ నైరుతిలో కానీ లెట్రిన్ బాత్రూమ్స్ ఇలా ఉన్నాయి అని అనుకున్నప్పుడు ఇలా ఈ విధంగా కాకుండా ఈ సింహద్వారానికి ఎదురుగా పడమరలో ఒక డోర్ పెట్టుకోండి, బాగుంటుంది. ఇది అన్నిటికీ అనుకూలం అవుతుంది. అంటే ఇట్లా మీరు పారాడానికి దేనికైనా కూడా యూజ్ అవుతుంది ఇలా లెట్రిన్ బాత్రూమ్ ఉన్నప్పుడు. అలా కాకుండా ఇక్కడ ఏమీ లేవు, ఓన్లీ స్థలం ఒక 2 ఫీట్ మాత్రమే ఉందనుకున్నప్పుడు మాత్రం దక్షిణానికి డోర్ పెట్టుకోండి. ఇవి రెండు ఎగ్జాక్ట్లీ ఉచ్చ స్థానాల్లో వచ్చే విధంగా, అంటే దక్షిణంలో ద్వారము, ఉత్తరం ద్వారం, ఇవి రెండు ఒకే వరుసలో వచ్చే విధంగా, ఒకే లైన్ లో వచ్చే విధంగా ఈ ద్వారాలు రెండు సమకూర్చుకోండి. ఈ తూర్పు సింహద్వారానికి ఎదురుగా మాత్రం ఇక్కడ పడమరలో ఒక విండో పెట్టుకోండి, బాగుంటుంది. అలా కాకుండా మీ ఇంటికి అంటే రెండు వైపులా రోడ్లు ఉండొచ్చు, మూడు వైపులా రోడ్లు ఉండొచ్చు, నాలుగు వైపుల రోడ్లు కూడా ఉన్నాయి చాలాను. కాబట్టి ఒకవేళ మీకు నాలుగు వైపులా రోడ్లు ఉన్నాయనుకోండి, నాలుగు వైపులా నిరభ్యంతరంగా పెట్టుకోండి. ఇది చతుర్ముఖశాల అంటాం దీన్ని. దీని నుంచి చాలా మనకి వాస్తు పాజిటివ్ ఎనర్జీ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. ఇక్కడ ఈ ఇంట్లో నివసించే వాళ్ళు ఎవరైనా సరే పెద్ద అధికారులు గాను, పెద్ద రాజకీయ నాయకులు గాను, పెద్ద వ్యాపారవేత్తలు గాను, ఇలా నాలుగు ద్వారాలు ఉన్నప్పుడు ఈ విధంగా ఉంటుందండి. కాబట్టి ఇది అందరికీ అనుకూలం కాదు నాలుగు రోడ్లు ఉండడం అనేది. ఒకవేళ మీకు కుదురుతుంది, మాకు ఒకే రోడ్డు ఉన్న నాలుగు పక్కల ద్వారాలు పెట్టుకుంటామంటే చాలా మంచిదండి, ఇలా పెట్టుకోండి, చాలా సంతోషము. అలా కాకుండా ఇలా మీకు నాలుగు పక్కల రోడ్డు పెట్టుకోవడానికి వీలు కాకుంటే మాత్రం ఈ మూడు సైడ్లు మాత్రం రోడ్డు పెట్టుకోండి, డోర్ పెట్టుకోండి, కంపల్సరీ బాగుంటుంది. కాబట్టి ఇది అందరికీ యూజ్ అవుతుందని నేను అందరికీ తెలియజేస్తూ మీకు కృతజ్ఞతలు తెలియజేస్తూ thank you.